ఉపగ్రహ చిత్రాలు ఒక రహస్యాన్ని వెల్లడిస్తున్నాయి. ఇరాన్లోని ఇమామ్ ఖొమైనీ ప్రయోగ కేంద్రంలో మంటల యొక్క తాజా గుర్తులు. టెహ్రాన్ మౌనంగా ఉంది. కానీ ఆకాశంలో కనిపించిన ఒక రహస్యమైన పొగచార మరో కథను చెబుతోంది. సెప్టెంబర్ 18న ఇరాన్ దేన్ని ప్రయోగించింది? ప్రభుత్వం ఏమీ చెప్పనప్పటికీ ఒక ఇరానియన్ శాసనసభ్యుడు ఒక షాకింగ్ క్లెయిమ్ చేశారు. ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అంటే ICBM విజయవంతంగా పరీక్షించబడిందని. ఇది నిజమైతే యూరప్ మరియు అమెరికాను కూడా చేరగల ఈ క్షిపణి ఇరాన్ యొక్క సొంత హామీలను ఉల్లంఘించడమే అవుతుంది. ఇజ్రాయెల్తో జరిగిన సంఘర్షణలో ఇరాన్ క్షిపణి స్థావరాలు దెబ్బతిన్న కొన్ని నెలల తర్వాత ఇది జరిగింది. అందుకే ఇరాన్ ఇప్పుడు మరింత మెరుగైన, ఎక్కువ దూరం ప్రయాణించే క్షిపణులను నిర్మించే పరుగులో ఉందని విశ్లేషకులు అంటున్నారు. ప్రయోగ స్థలంలోని మంటల గుర్తులు ఘన ఇంధన రాకెట్ను సూచిస్తున్నాయి. ఇలాంటి రాకెట్లను ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా వేగంగా ప్రయోగించవచ్చు. ఇది ఇరాన్ యొక్క జుల్జానా అనే ఉపగ్రహ ప్రయోగ వాహన సాంకేతికతను పోలి ఉంది. కానీ ఆశ్చర్యకరంగా ఏ కొత్త ఉపగ్రహం కక్ష్యలోకి ప్రవేశించినట్లు నమోదు కాలేదు. అయితే ఇది విఫలమైన ప్రయోగమా లేదా రాబోయే ఆంక్షల నేపథ్యంలో ప్రపంచానికి ఒక హెచ్చరిక? ఇరాన్ అణ్వాయుధాలకు దగ్గరగా యురేనియంను శుద్ధి చేస్తున్న తరుణంలో ఒక సుదూర క్షిపణిని కలిగి ఉండటం ప్రపంచానికి ఒక కొత్త సవాలు. సమాధానం లేని ప్రశ్నలతో ప్రపంచం ఇరాన్ను గమనిస్తోంది.